హాయ్ అండి, ఈరోజు చేపల దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చేపల దమ్ బిర్యానీకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క, లాంగు మగ్గలు, 2-3 కొబ్బరి ముక్కలు, వెండి కొబ్బరి ముక్కలు బాగా దోరగా మగ్గించి మిక్సీ జార్లో వేసి అల్లం ముక్క, వెల్లుల్లి రేకలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. చేప ముక్కలు వాష్ చేసి శుభ్రంగా పక్కన పెట్టిన వాటిలో మిక్సీ పట్టిన మసాలాని సగం వేసి సరిపడగా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, పుదీనా వేసి బాగా చేప ముక్కలకి పట్టించాలి. ఇలా పట్టిన చేప ముక్కల్ని ఒక గంట సేపు నాననివ్వాలి. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి ఈ నానిన చేప ముక్కల్ని ఒకటి ఒకటిగా పేర్చుకుని బాగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైసు 1 కేజీ బియ్యం తీసుకుని 2-3 సార్లు కడిగి శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైసు చాలా పొడి పొడిలాడుతూ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బియ్యానికి సరిపడగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ వేసి బిర్యానీ మసాలా వేసి వాటర్ని బాగా మరిగించి ఈ నానబెట్టిన బియ్యం ఇందులో వేసుకుని సగం ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేప ముక్కలు చూసారా బాగా వేగిపోయాయి. పక్కన స్టవ్ మీద పాను పెట్టి బిర్యానీ మసాలా వేసి 2 ఎర్రగడ్డలు చిన్న ముక్కలుగా కోసి 4 మిర్చి చీల్చి వేసి బాగా మగ్గించుకోవాలి. మసాలా సగం పక్కన పెట్టాం కదండి, ఆ సగం మసాలా వేసి ఈ ఉల్లి ముక్కలకి బాగా పట్టించి సరిపడగా సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. 2 టమాటాలు ఇలా మిక్సీలో పేస్ట్ చేసి వేసానండి. ఇది కూడా బాగా కలుపుకుని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మసాలా కొద్దిగా వేస్తున్నానండి. ఒక స్పూన్ దాకా వేసాను. బిర్యానీ మసాలా వేసి ఒక గుప్పుడు పుదీనా వేసాను. దీన్ని బాగా మగ్గనిచ్చి కొంచెం వాటర్ పోసి నూనె పైకి తేరుకునేలా మగ్గనిచ్చి చేప ముక్కలు వేసి సగం కర్రీ పక్కన పెట్టి ఈ సగం ఉడికించుకున్న రైస్ వేసి ఉన్న సగం కర్రీని పైన వేసి ఈ వేపిన ముక్కల్ని రైస్తో కప్పేయాలి. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసి న్యూస్ పేపరు చూడండి, న్యూస్ పేపర్ తీసుకున్నానండి నేను. అది పైన వేసి గాలి వెళ్ళకుండా పైన గట్టిగా మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఆవిరి పట్టేలాగా ఉడికించుకోవాలి. చూసారండి, రెడీ అయిపోయింది. చేపల దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. అసలు ఈ చేపల దమ్ బిర్యానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు వీడియో నచ్చింది కదండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.